Hey guys, good morning. ఈరోజు లేచినప్పటి నుంచి వ్లాగ్ షూట్ చేసి ఆ వ్లాగ్ మీకు పోస్ట్ చేస్తానన్నమాట. సో ఇక్కడ నేను లేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే చాలా కొంచెం సిక్గా అనిపించింది ఎందుకో కానీ. సో ఈరోజు ఎలాగైనా వ్లాగ్ షూట్ చేయాలనేసి మార్నింగ్ నుంచి ఫోన్ పట్టుకున్నాను అనమాట. సో ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ రొటీన్, నేను నా బ్రేక్ఫాస్ట్లో ఏం తింటాను ఏంటి అనేది మీకు ఈరోజు చూపిస్తాను అనమాట. సో మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ అంతా చేసేసిన తర్వాత నా రొటీన్ మీకు తెలుసు కదా, మెంతి వాటర్ తాగుతానని. ఆ వాటర్ అయితే ఇక్కడ తాగడానికి రెడీ చేసుకుంటున్నాను. రెడీ చేసుకుని ఇక్కడ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ మొక్కలకి వాటరింగ్ అంతా చెయ్యాలి కాబట్టి. సో ఈరోజు ఎలాగైనా వ్లాగ్ తీయాలని నిద్రలోనే అనేసుకున్నాను అనమాట నేను. సో అందుకనే షూట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా నా మొక్కలు ఇవన్నీ కూడాను. నా బాల్కనీ మేకోవర్లో కూడా మీరు చూసుంటారు ప్లాంట్స్ అన్నీ కూడాను. సో కొన్ని కొన్ని ఎండిపోతున్నాయి మొక్కలు, ఫర్టిలైజర్స్ ఇంకా కొన్ని కొన్ని కోకోపీట్ అవన్నీ కలపాలి కొంచెం. మొక్కలకి చాలా మనం మెయింటెనెన్స్ అవసరం, మనుషులకి ఎలాగో మొక్కలకి కూడా అంతేనండి. సో ఇక్కడ అన్నిటికీ వాటర్ అయితే చేస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని న్యూ గ్రోత్ వచ్చాయి మొక్కలు, చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని కొన్ని మొక్కలు ఎండిపోయాయి అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా రొహియో ప్లాంట్స్ అయితే చాలా బాగా పెరిగాయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తున్నవి రొహియో ప్లాంట్స్ చాలా బాగా పెరిగాయి అవన్నీ కూడాను. బట్ అన్నిటికీ వాటరింగ్ చేసేస్తున్నాను అనమాట. ఈ మధ్య నర్సరీకి వెళ్ళాను, ఆ మినీ బ్లాగ్ కూడా మీకు పెట్టాను కదా, పోస్ట్ చేశాను. అప్పుడు కూడా కొన్ని కొన్ని ఏవో మొక్కలు తీసుకొచ్చాను, బట్ అది నేను షూట్ చేయలేదు వీడియో. సో ఇక్కడ నా చిన్ని కృష్ణయ్యని కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ బాల్కనీలో, నా చిన్న బాల్కనీలో ఆ బృందావనంలో ఉన్నట్టు చిన్ని కృష్ణుడు ఉన్నాడు, పక్కనే తులసమ్మ ఉన్నారనమాట. సో ఇదన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా కంటిన్యూ అవుతుంది video.
Guys, so welcome back to my channel. So నేను మార్నింగ్ నుంచి చూపిస్తున్నాను కదా, యాజ్ you all know, మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు ఈరోజు వీడియో ఏంటా అనేసి. నా మార్నింగ్ రొటీన్, అలాగే నా మార్నింగ్ రొటీన్లో నేను డైట్లో ఉన్నాను కాబట్టి ప్రెసెంట్ మళ్ళీ డైట్ స్టార్ట్ చేశాను కాబట్టి మార్నింగ్ రొటీన్లో నేను ఏ ఫుడ్ తింటాను, నా బ్రేక్ఫాస్ట్ ఏంటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. సో మీరు కంటిన్యూషన్ చూసే ఉంటారు ఈ బ్లాగ్. సో ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటాను. ఎలా రెడీ చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో ఫుల్గా చూపిస్తాను అనమాట. సో that అందుకే ఇదంతా ఇలా రెడీ అయ్యాను. మీరు అనుకోవచ్చు ఏంటి ఇంతలా రెడీ అవ్వాలని. అవ్వాలండి, బాగా కనిపించేవి బాగా అవుతాయి అది. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుందాం.
గాయస్ గాయస్ ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, మనం అనుకుంటాం కదా డేలో ఆ రోజు మార్నింగ్ మనం లేచి ఒక ప్రొడక్టివ్గా ఉంటేనే ఆ ఆ డే అంతా కూడాను చాలా బాగా కూల్గా అవుతుందని. That is right guys. నిజంగా మనం ఆ రోజు మార్నింగ్ కూల్గా ప్రశాంతంగా లేచి మన వర్క్స్ మనం చేసుకొని మన రొటీన్లో ఏదైతే ఉందో అదంతా ప్రిపేర్ చేసుకొని, అలాగే ఫోన్లో నోట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, అందులో కూడా ఆ రోజు ఏమేమి ఉంటాయో వర్క్స్ అని అవన్నీ కూడా నోట్ చేసి పెట్టుకొని అవి కూడా నేను నోట్ చేసి పెట్టుకుంటాను గాయస్. నేను అలాగే నా బ్యూటీషియన్కి సంబంధించి నా వర్క్కి సంబంధించినవన్నీ కూడా నేను ఆన్లైన్ క్లాసెస్ ఎప్పుడు జాయిన్ అవ్వాలి, అలాగే ఎప్పుడు వీడియో ఎడిటింగ్స్ ఎప్పుడు చేయాలి, అలాగే వీడియో షూట్ ఎప్పుడు చేయాలి, అవన్నీ కూడా నేను క్లియర్గా అందులో మెన్షన్ చేసుకుంటాను అనమాట. సో that మనకి అర్థమవుతుంది మనం ఎప్పుడు ఏ ఎలా ఏ టైంలో ఏది చేయాలనేసి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా మీ డే రొటీన్లో ఇలా యాడ్ చేసుకోండి. ఆ రోజంతా ఏం చేయాలో ముందే మార్నింగే ప్రిపేర్ అవ్వండి, అప్పుడు మీకు ఆ రోజంతా కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది, ప్రొడక్టివ్గా ఉంటుంది అనమాట. సో ఇది నా టిప్ గాయస్, నేను చేస్తున్నది మీకు చెప్తున్నాను అనమాట. సో ఇంకా సోది లేకుండా సుత్తి కొట్టకుండా ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకుందాం, వచ్చేయండి. సో గాయస్ ఇప్పుడు మనమైతే కిచెన్లోకి అయితే వచ్చేసాం అనమాట. సో నేను నా బ్రేక్ఫాస్ట్లో ఈరోజు ఏంటి రెడీ చేసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు తమ్నైల్లో రిఫరెన్స్ చూసే ఉంటారు ఏంటి అనేది. ఏంటంటే నేను ఆమ్లెట్స్ అనమాట. యాక్చువల్గా నేను ఇంతకు ముందు ప్యూర్ జిమ్కి వెళ్ళినప్పుడు డైట్లో ఉండేటప్పుడు ఏంటంటే ఎగ్స్ తీసుకునేదాన్ని, బాయిల్డ్ ఎగ్స్ తీసుకునేదాన్ని. యాక్చువల్గా ఇప్పుడు ఏమవుతుందంటే బాయిల్డ్ ఎగ్స్ తొందరగా డైజెస్ట్ అవ్వట్లేదు, అసలు ఎగ్స్ అంటేనే త్వరగా డైజెస్ట్ అవ్వవు కదా గైస్. సో నేను ఏం చేస్తున్నానంటే కొంచెం కార్బ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఫుడ్ చాలా తక్కువ తింటున్నాను కాబట్టి ఎంత డైట్లో ఉన్నా మనకి కూడా కొంచెం సమ్ ఎనర్జీ అవసరం కదా గైస్. అందుకోసం ఓన్లీ ప్రోటీన్ కాకుండా ఎగ్స్ అంటే ప్రోటీన్, ప్యూర్ ప్రోటీన్. సో దానికి కొంచెం క్యాప్స్ అంటే ఆనియన్స్ ఇలాంటివన్నీ యాడ్ చేసుకొని నేను ఆమ్లెట్ లాగా వేసుకుంటాను అనమాట. సో అదే మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో నేను కట్ చేసుకుంటాను ముందు ఆనియన్స్ అయితే. గాయస్ ఈ మధ్య న్యూసుల్లో ఎట్లాంటి ఎట్లాంటి న్యూస్లు వినాల్సి వస్తుంది, ఎట్లాంటి ఎట్లాంటి న్యూస్లు చూడాల్సి వస్తుందంటే నిజంగా గాయస్ మార్నింగ్ లేచి మనం ఫోన్ ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది. అది ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, అంటే న్యూస్లు అంత ఘోరంగా ఉంటున్నాయి అన్నమాట. అలాంటివి చెయ్యొద్దు గాయస్. ఉన్నది ఒకే లైఫ్, ఆ లైఫ్ని మనం ప్రొడక్టివ్గా అంటే మా ఎవరి లైఫ్లో అయినా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే వాళ్ళు ఉంటారు గాయస్. కానీ మరీ చంపేసుకోవడాలు నరికేసుకోవడాలు అంత వద్దు గాయస్, అంత వైలెన్స్ లైఫ్కి కాదు. ఇప్పుడు మనం అట్లా చేసినా దానివల్ల మనం హ్యాపీగా ఉండలేం గాయస్. అంటే నా సజెషన్ మీకు ఇస్తున్నా, ఎందుకంటే నా సబ్స్క్రైబర్లో ఎవరైనా ఒక్కరైనా సరే నా మాట విని కొంచెమైనా ఏమంటారు అంటారు కదా, కొంచెమైనా చేంజ్ అవుతారు అనేసి చెప్తున్నాను గాయస్. మీరు అనుకోవచ్చు ఏంటి సోది చెప్తున్నావు, ఇంకా చూపించవమ్మా, నువ్వేం బ్రేక్ఫాస్ట్ తింటావో అది మాకు చూపించు అని మీరు అనొచ్చు గాయస్. ఆనియన్స్ కట్ చేస్తున్నాను నేను.
ఈరోజు మార్నింగ్ అసలు నిన్ననే నేను ఫిక్స్ అయ్యా, ఈరోజు మార్నింగ్ వ్లాగ్ షూట్ చేయాలి, నేను ఏం తింటున్నానో ఎందుకు షూట్ చేయకూడదు, నేను ఇన్ని రోజులు ఈ కంటెంటా ఆ కంటెంటా అని చాలా వెయిట్ చేశాను గాయస్. కానీ ఏ కంటెంటో ఎందుకు, మనం రోజు చేసేదే డైలీ రొటీన్దే, అదే కంటెంట్ నేను పెడతాను, ఎప్పుడు రీచ్ వస్తే అప్పుడు రాని అండి అనేసి నేను ఫిక్స్ అయినా. సో that ఏంటంటే నేను అందుకోసం ఈరోజు వ్లాగ్ షూట్ చేసిన మార్నింగ్ నుంచి మీరు చూసే ఉంటారు కంటిన్యూషన్ ఏమేం చేస్తాను, డే రొటీన్లో ఏమేం చేస్తానని. బ్రేక్ఫాస్ట్ అనేది మారుతూ ఉంటుంది గాయస్, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ తింటాను అనమాట నేను. ఒక్కొక్కసారి ఈ రాగి జావా అంటారు కదా, రాగి అంబలి అంటారు కదా, అది తీసుకుంటూ ఉంటాను అనమాట. కొన్ని కొన్నిసార్లు ఎగ్స్, కొన్ని కొన్నిసార్లు అలాగనమాట. మనకి ప్రోటీన్ ఇంపార్టెంట్, ఇప్పుడు మనం చేసే డైట్కి ప్రోటీన్ ఇంపార్టెంట్ అనమాట. మనం కార్బ్స్ ఎన్ని తీసుకున్నా దానివల్ల యూజ్ ఉండదు గాయస్, అందుకోసమనే ప్రోటీన్ కోసమనే ఎగ్స్ అనమాట. నేను అవి కట్ చేసి ఆమ్లెట్ వేసినప్పుడు మీకు చూపిస్తాను గాయస్. సో నేను ఆనియన్స్ అలాగే చిల్లీ కట్ చేసుకున్నాను అనమాట. వంట చేసినప్పుడు ఎందుకమ్మా నీకు అన్ని వయ్యారాలు, కొంచెం హెయిర్ టై చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. హెయిర్ టై చేసుకుంటే అంత బాగాలేదు గాయస్, అందుకోసమని ఫేస్ కొంచెం ఏదోలా పడుతుంది, అందుకోసమని నేను హెయిర్ టై చేసుకోకుండా ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. సో టూ ఎగ్స్ నేను యాడ్ చేసుకున్నాను గాయస్. టూ ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకుంటాను ఫస్ట్. పసుపు, అలాగే సాల్ట్, సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనందరికీ ఇది లేకపోతే అవ్వదు కదా, స్పైసెస్లో సాల్ట్ కారం అనేది చాలా ఇంపార్టెంట్. సో కారం దీన్ని నేను మిక్స్ చేసుకుంటున్నాను గాయస్. అది చిన్న బ్లండర్ టైప్లో ఉండేటిది, బట్ అది ఏమైందో తెలీదు, ఈ మధ్య భూకాల గర్భంలో కలిసిపోయినట్టుంది. ఎగ్, ఆనియన్స్, కొంతమంది దీంట్లో ఏమంటారు టమాటో కూడా యాడ్ చేసుకుంటారు గాయస్, అంటే ఎక్కువ కాదు, కొంచెం, చాలా తక్కువ, బట్ నేను ఇప్పుడు యాడ్ చేసుకోవట్లేదు.
సో అలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుందాం. సో స్టవ్ ఆన్ చేసి సో ఆయిల్ యాడ్ చేసుకున్నాను గైస్. ఆయిల్ ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత సో ఆమ్లెట్కి ఆమ్లెట్ అయితే వేసుకున్నాం. దోశ విరిగిపోద్దేమోనని భయం వేస్తుంది గాయస్ నాకు. సో బాగా వచ్చింది, నైస్. బ్రేక్ఫాస్ట్కి అది ప్రోటీన్ ఆమ్లెట్ వేసుకుంటున్నాం అనమాట. కొంచెం కార్బ్స్ యాడ్ చేస్తాను, ఆనియన్స్ ఇవన్నీ కూడాను. అసలు నార్మల్గా యాడ్ చేసుకోకూడదు, బాయిల్డ్ ఎగ్ తినాలి, అందులో ప్రోటీన్ ఉంటుందని నేను ఇలా మార్చుకున్నాను అనమాట. వాళ్ళు ఇచ్చిన డైట్ని నేను ఇలా మార్చుకున్నాను. సో ఎనీవేస్ ఇది కూడా వర్క్ అవుతుంది గాయస్, కాకపోతే కంట్రోల్డ్గా ఉండాలి. ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకోవాలి. ఫ్రూట్స్ కూడా నేను తెచ్చుకుంటున్నాను ఈ మధ్య. కొంచెం హెల్త్ మీద ఇప్పుడిప్పుడే కాన్షియస్గా ఉండడం స్టార్ట్ చేసిన మళ్ళీ చాలా రోజుల తర్వాత. సో ఆమ్లెట్ అయ్యింది గాయస్. సి కనిపిస్తుందా omelette? Yes, it's done guys. మన బ్రేక్ఫాస్ట్ రెడీ. దీన్ని మించిన బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందా గైస్? చూడండి పొగలు వచ్చేస్తున్నాయి. స్టవ్ ఆఫ్ చేసుకుంది. సో గైస్ మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయ్యింది. చూసారా, ఇంతకు మించిన బ్రేక్ఫాస్ట్ ఏది ఉండదు గాయస్. చాలా బాగుంటుంది. బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నా బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే నేను ఇలా తినాలనుకున్నాను అనమాట. నోటికి నవేడేస్ నోటికి చాలా టేస్ట్ అవసరం కదా, సో అందుకోసమని టేస్ట్ కోసమని నేను ఇలా మార్చుకున్నాను అనమాట డైట్ని. చాలా బాగుంటుంది. సో మీకు చూస్తేనే అర్థమైపోతుంది అనమాట, బాగుంటుంది. సో నేను మీతో మాట్లాడుతూ తింటాను కాబట్టి కొంచెం చేయి పెట్టకుండా స్పూన్తో తినడానికి ట్రై చేస్తాను గాయస్. సో నా మార్నింగ్ రొటీన్ Trust me guys, super ఉంది. ఈరోజు ఆరామ్సే ఈరోజు లేచాను. మార్నింగ్ నుంచి మీరు బ్లాగ్ చూస్తున్నారు కదా, ఆరామ్సే లేచాను. నా మార్నింగ్ రొటీన్లో మెంతి వాటర్ ఉంటుంది కదా, మెంతి వాటర్ తాగేసాను. తర్వాత నా ప్లాంట్స్ అన్నింటికి వాటర్ కూడా వాటరింగ్ చేసేసాను మొత్తం. తర్వాత ఇప్పుడు ఫ్రెష్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకున్నాను. ఇది అయిన తర్వాత ఆరామ్సే ఆన్లైన్ క్లాసెస్ ఉంటే ఆన్లైన్ క్లాసెస్ are ఏదైనా మేకప్స్కి సంబంధించినవి ఏమైనా నేర్చుకోవాలనుకుంటే అవి కూడా నేర్చుకుంటాను గాయస్. డెడి డెడికేటెడ్గా చాలా వ్లాగ్స్ తీయలేకపోతున్నాను, వ్లాగ్స్ షూట్ చేయలేకపోతున్నాను అనేసి నేను వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు నా నేను నా మార్నింగ్ రొటీన్లో ఏమేం చేస్తాను, ఎట్లా ఉంటాను అనేది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇవాళకి ఇది ఇది గాయస్, ఈ బ్రేక్ఫాస్ట్ అంతా తినేసరికి నేను అస్సలే స్లోగా తింటాను. ఇదంతా తినేటప్పటికి మీకు వ్లాగ్ అంతా షూట్ చేస్తే మీకు బోర్ కొట్టద్ది, అమ్మ తల్లి నువ్వేంటి వీడియో పెట్టుకొని బెక్కుదా కూర్చున్నావు అనేసి. సో నా రెసిపీ చూపించాను కదా, ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ ఇదే గాయస్. ఈ రోజు నా మార్నింగ్ రొటీన్ ఇలా గడిచిందనమాట. తర్వాత ఇక్కడ నుంచి యూజువల్గా వర్క్స్ అన్ని స్టార్ట్ అవుతాయి అనమాట. సో that ఇది ఇది ఎప్పటి నుంచో షూట్ చేయాలనుకున్నాను గాయస్, అందుకోసమని షూట్ చేసిన ఇది. అసలు యాక్చువల్గా కొన్ని కొన్ని డేస్లో నేను నాన్ వెజ్ తిన్ను, ఎగ్ కూడా తిన్ను. బట్ ఏంటంటే డైట్ వల్ల అది కూడా కొన్ని కొన్నిసార్లు వదులుకోవాల్సి వస్తుంది గాయస్. అందుకోసం నేను ఇది మీకు షూట్ చేశాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేద్దాం. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా, నేను మాట్లాడే విషయాలపైన కూడా మీరు కొంచెం స్పందించి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గాయస్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సో that me support ఎప్పుడూ నాకు ఉంటుంది. అలాగే మన లాంగ్ వీడియోస్ అన్ని కూడాను స్కిప్ చేయకుండా చూసినట్లయితే చాలా బెనిఫిట్ ఉంటుంది మన ఛానల్కి. సో that మీకు ఎప్పటికప్పుడు నేను బ్లాగ్స్ అన్ని అందిస్తూ ఉంటానన్నమాట. మీరు ఎప్పుడు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే లైవ్ ఆడియన్స్ కూడాను చాలా ఎంగేజ్ అవుతున్నారు. Thank you so much. Me love and సపోర్ట్కి మీకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే ఎండ్ చేసేద్దాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలి తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అంతే మరి ఈ వీడియో సైనింగ్ ఆఫ్, బాయ్.